ప్రచురించినటువంటి పుస్తకం పరువు గమనం అనేటువంటి పుస్తకం నాకు పంపించారు. దాని మీద నాకు బ్లాగ్ సరసభారతి ఉంది కనుక దానిలో రాశా. అందులోని విషయాలే ఇప్పుడు మీ అందరికీ తెలియజేస్తున్నా. నేను పెట్టిన శీర్షిక ఇది: ఆ జంట ఆదర్శ పరుగు స్వర్ణకాంతులే పరువు. ఒక వారం క్రితం శ్రీ పూర్ణచంద్ర నాకు రెండు పుస్తకాలు పరువు, ముక్కాలు పంపారు. ముందు బరువైన పరువును దింపుకొని తర్వాత ఆరు రుచుల అంచుల ముక్కాలి పీట ఎక్కుతానని అక్కడ మొదలుపెట్టి రాశారు. కృష్ణా జిల్లా రచయితల సంఘం అధ్యక్ష కార్యదర్శులు శ్రీ గుత్తికొండ సుబ్బారావు, డాక్టర్ జీవి పూర్ణచందు గార్ల స్నేహ స్వర్ణోత్సవ సందర్భంగా డాక్టర్ గారు రాసి గుత్తికొండ రామరత్నం చారిటబుల్ ట్రస్ట్ ఈ నవంబర్లో ప్రచురించిన పుస్తకమే పరువు. స్నేహ బరువుతో మురిసి మెరిసేది, స్వర్ణకాంతులీనింది. అమెరికాకు చెందిన శ్రీ చిట్టెన్ రాజు, శ్రీ బాపు, శ్రీ ముళ్లపూడి రమణల స్నేహ షష్ఠి పూర్తి హైదరాబాదులో సుమారుగా 15 ఏళ్ల క్రితం 2 రోజులు ఘనంగా జరిపారు. మళ్ళీ ఇప్పుడు ఈ సాహితీ కృష్ణార్జులు స్నేహ స్వర్ణోత్సవం బందర్లో ఈ నవంబర్లో జరిగి ఈ పుస్తకం దాని ద్వారా వెలువడి. ఈ పుస్తకం సుబ్బారావు గారి అర్ధాంగి శ్రీమతి గుత్తికొండ రామరత్నం గారికి ఆమె జ్ఞాపకాలకు స్ఫూర్తిగా, మార్గదర్శనానికి కృతజ్ఞతగా అంకితమిచ్చి రుణం తీర్చుకున్నారు. 64 పేజీల ఈ పుస్తకంలో నేను చెప్పేదంటే అన్నీ కోటబుల్ కోట్స్ అన్న పేజీలే అంటే అతిశయోక్తి మాత్రం కాదు. విలువైన మన జిల్లా సాహితీ ప్రస్థానమే మరువరాని అపురూప యథార్థ సంఘటనల సమాహారమే సాహితీ విజ్ఞాన సర్వస్వమే ఈ పుస్తకం. రచయిత పూర్ణచంద్ తన సాహితీ మిత్రుడు, సచివుడు, సారథి సుబ్బారావుతో జరిపిన తొలి పరిచయం, అలాగే సాహితీ ద్వయమై ఆ తర్వాత మాన్యశ్రీ మండలి బుద్ధప్రసాద్ గారి పరిచయంతో సాహితీ త్రయమై శ్రీ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ చేరికతో చతుష్టయం అవటం మనం చూస్తాం. ఉప్పొంగిపోయిన మనస్సుతో పూర్ణ అంట, ఎందుకంటే ఆయన నన్ను నాన్నగారు అని సంబోధిస్తారు కనుక మా అబ్బాయి కింద లెక్కేసుకుంటాను నేను. పూర్ణ శ్రీ సుబ్బారావు వ్యక్తిత్వాన్ని గొప్పగా ఆవిష్కరించారు. నాలో పెద్ద చెట్టుగా ఎదిగే మర్రి గింజల అనే సాహిత్య బీజాలు నాటింది సుబ్బారావు గారే అన్నారు వినయంగా. విహారీ సుబ్బారావు గారులతో సాన్నిహిత్యమే లేకపోతే పూర్ణచంద్రుడు ఇంకా నెలబాలుడుగానే ఉండిపోయేవాడని ఆయన ఒప్పుకున్నాడు. సాహితీ పూర్ణోదయం జరిగి ఉండేది కాదన్నాడు కూడా. అది నిండు మనసుతో చెప్పిన మాట. గుత్తికొండ బంగారు కొండ సాహితీ నిర్వహణవేత్త అన్న నానీల నాన్న డాక్టర్ గోపి మాట గుర్తుకు తెచ్చాడు పూర్ణచంద్ర. శ్రీ బుద్ధప్రసాద్ ఒకసారి బందర్ ఎల్ఐసి ఆఫీసుకు వెళ్ళి శ్రీ విడియాల చంద్రశేఖరరావు గారిని ఇక్కడ గుత్తికొండ సుబ్బారావు గారు పనిచేస్తున్నారా అని అడిగితే, అప్పటికే 1975లో ఆయన యూనియన్ లీడర్ అండి, వారంటే తనది అని తనకు రచయిత గుత్తికొండ సుబ్బారావు కావాలి, ఎల్ఐసి ఆఫీసర్ కాదు అని ఆయన అంటాం. ఆ తర్వాత 1975లో స్పందన సాహితీ సమాఖ్య పక్షాన 4వ కృష్ణా జిల్లా రచయితల మహాసభలు ప్రత్యేక సంచిక బుద్ధప్రసాద్ గారు చూడటం, దాన్ని చూసి అవనిగడ్డలో అలాంటి సభ జరపాలని ఆయనకు కోరిక కలగటం, ఆ విషయం చెప్పి పర్మిషన్ తీసుకోవడానికి వచ్చారు. ఒక సాహితీ సహాయకుడు మనకు దొరికాడు కదా అని సంతోషించి 1979లో బందర్ టౌన్ హాల్లో జరుపబోయే సభలకు రావాల్సిందిగా ఆహ్వానించడం, ఆయన రావటం, పాల్గొనటం, సాహితీ స్నేహం పెరిగింది. దాంతో అవనిగడ్డలో 1982 జూలైలో 10, 11 తేదీలో గాంధీ క్షేత్రంలో కృష్ణా రచయితల 5వ మహాసభలు ఘనంగా జరిపారు అందరూ కలిసి. అప్పుడే మాజీ మంత్రి మండలి వెంకటకృష్ణారావు గారు, ఎంఆర్ అప్పారావు గారులతో కూడా పనిచేసే సౌభాగ్యం ఈ జంటకు కలిగింది. సాహిత్యానికి ఒక సంస్థ అవసరమని అప్పారావు గారు సూచించితే తను వెన్నుదన్నుగా ఉంటానని కూడా ప్రోత్సహించారు. బెజవాడ పూర్ణ తన వైద్య వృత్తిని విద్యాధరపురంలో శ్రీ మైత్రేయ అనే నాటక రచయిత ప్రయోక్త ప్రోత్సాహంతో ప్రారంభించారు. అప్పుడే శ్రీ ముక్కామల నాగభూషణం గారనే కమ్యూనిస్టు నాయకుడు వీరికి పరిచయమయ్యారు. ఆయన విశ్వనాథ వేయి పడగలు నవలకు వ్యతిరేకంగా వెర్రి పడగలు అనే నవల ఒకటి రాశారు. అలాగే Loyola college, Mary Stella college.